హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నిన్న నా మనవరాలు దావత్ అయింది కదా, పెద్ద మనిషి దావత్. ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మాకు.
హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వీడియో ఏంటంటే మా మనవరాలు పెద్ద మనిషి అయితే Part 5 అన్నమాట. మనకు రంగలక్ష్మి గారు కామెంట్ చేశారు, Part 5 కూడా కంటిన్యూ చేయండి, ఇట్లా ఆపేయకండి అని చెప్పి. సో మేము ఇంకా ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి.
అమ్మా సునీత, ఇటు రా అమ్మా. దా, ఏం చేస్తున్నావు? రా ఇడికి. నిన్న మనం ఫ్రిడ్జ్లో పూలు పెట్టాం కదమ్మా, తయారై ఆ పూలు పెట్టుకొని వస్తున్నానమ్మా. ఏంటమ్మా చెప్పమ్మా. ఈ రోజు కూరగాయల మార్కెట్లో కూరగాయలు పెట్టింటారమ్మా, బస్సు వస్తుంది, వెళ్దాం పదండి అమ్మ, తెచ్చుకుందాం. ఈరోజు తెచ్చుకుంటే వారం వరకు మనకు ఉండిపోతాయి కదా, దిగులు లేకుండా ఉంటదమ్మా. లేకపోతే ఏం కూర చేయాలా, ఏం కూర చేయాలా అని బాధ దిగులు అనిపిస్తుంటది. సరేమ్మా వెళ్దాం, నేను సంచి తీసుకొని వస్తా, వెళ్దాం తెచ్చుకుందాం పమ్మ. ఫ్రెష్ ఉంటాయి ఆ మార్కెట్లో, పదండి అందరం వెళ్దాము. సావిత్రి పెద్దమ్మను కూడా పిలుచుకొని వెళ్దాం పదమ్మా, అందరం కలిసి వెళ్తే బాగుంటది, తక్కువ చేసి అడుగుదాము, తీసుకొని వచ్చేద్దాం. సరే సరే సునీత, వెళ్దాం పద బిడ్డ, వెళ్ళి తెచ్చుకుందాం పద. రంగమ్మ ఏం చేస్తున్నావు? లేచినావా? మళ్ళీ నాకు కొంచెం కూర ఉంటే ఏం చేసినావో ఏమో, మా ఆయనకు తింటాడంట, ముసలానికి అంత పెడితే తినేస్తాడు. మీరు ఆడికి పోతున్నారు? సంచులు తీసుకొని రెడీ అవుతుండ్రు, ఎక్కడికి? ఎప్పుడు వస్తారు మళ్ళీ? అయ్యో సావిత్రి అక్క, నీ కోసమే వస్తున్నానే. ఎందుకంటే కూరగాయల మార్కెట్ ఉంది కదా ఈరోజు, కూరగాయలకు వెళ్దామని నా బిడ్డ నేను పోతున్నాము, నువ్వు కూడా వస్తావా అనేసి వారం వరకు తెచ్చుకున్నాం కదా, అందుకనేసి వస్తావా? నేనా ఈరోజు గోంగూర పప్పు చేసినానే, వేసుకొస్తాను తీయి. సరే సరే, నేను వెళ్ళి ఇంట్లో పెట్టేసి వస్తాను, వెళ్దాం తొందరగా పోయి వచ్చేద్దాం అందరం తీసుకొని వస్తా ఉండు. ఇద్దో సావిత్రి, పప్పు తీసుకొని తొందరగా పెట్టిరా ఆయనకి అక్క. సరే తొందరగా పెట్టిరా పెద్దమ్మ, వెళ్దాము. ఇటు పెట్టేసి వచ్చా గబక్కిన పోయి కూరగాయలు తీసుకొని వద్దాం మనము. రేటు ఎంత ఉందో ఏమో, డబ్బులు తీసుకొని వచ్చా నేను. ఫ్రీ బస్సా ఏంటే మంగ చెప్పు, ఆధార్ కార్డు తీసుకొచ్చుకోవాలి కదా. అవునక్క, ఫ్రీ బస్, ఆధార్ కార్డు తీసుకొచ్చుకున్నా, నేను పెట్టుకున్నా, నా బిడ్డ కూడా తీసుకున్నాను, పోదాం తొందరగా వచ్చేద్దాం.
అమ్మ బస్ ఎక్కి కూర్చున్నారు కానీ ఆధార్ కార్డు తీయండి అందరూ, చూపియండి అందరూ.
అమ్మా, నేను బ్యాగ్ ఇస్తాను, ఆయనే చూసుకుంటాడు మా ఆధార్ కార్డులు. సరేనమ్మా? సరే ఇయ్యమ్మా సునీత, చూసుకుంటాడు ఆయనే. ఇదిగో చూసుకో, చూసుకో, ఉన్నాయో లేవో మావన్నీ సరిపోతాయి లేవో.
ఏదమ్మా మీ ఆధార్ కార్డులు? ఏదమ్మా ఆ బునుగు శ్రీరామది అసలు లేదు. అందరి ఉండే కానీ నీది ఒక్కదాని లేదేంది? ఆడ పెట్టుకున్నావు చూసుకో ఒకసారి చూడు ఇదో.
బిడ్డ, నేను మర్చిపోయినానో ఏమోని ఆధార్ కార్డు ఎట్ట మీ పెట్టి మీది పెట్టి నేను నాది పెట్టుకోలేదు బిడ్డ. ఎట్ట చేయాలి ఇప్పుడు? బస్సు డ్రైవర్ దించేస్తాడో ఏమో కండక్టర్ నన్ను. ఎట్ట చేయాలి బిడ్డ? అమ్మా ఏం కాదులేమ్మా, నువ్వు భయపడాకు, డబ్బులు ఇస్తే తీసుకుంటాడు కానీ డబ్బులు తెచ్చుకొచ్చినాలే నేను. ఫ్రీ బస్ అని ఎందుకు అనుకుంటాను చెప్పు. ఒక్కోసారి కొంతమంది ఇట్లానే మర్చిపోతారు కదా దోస్తులు, అంతే కదా, ఎవరికైనా మీరు కూడా అట్లానే మర్చిపోతారు కదా. అందుకే మా అమ్మ ఈరోజు మర్చిపోయింది. అందుకే మేము టికెట్ ఆధార్ కార్డు బదులు మేము డబ్బులు ఇచ్చి వెళ్తాం ఈరోజు, అంతే. అదేం గొప్ప సంగతి ఏం కాదు కదమ్మా. ఏంది డబ్బులు ఇచ్చావా? డబ్బులు ఎందుకే? మనకు ఫ్రీ బస్సు కదా ఇది, ఎందుకు? ఉండు అడుగుతా నేను కండక్టర్ను.
ఏందమ్మా మీరు మీరే గులుక్కుంటున్నారు? ఏందో చెప్పండి నాకు. టైం అవుతుంది కదా, బస్సు వెళ్ళాలి కదా టయానికి అక్కడికి. అందరు కూరగాయలకు వెళ్ళేటోళ్ళు అందరు ఉన్నారు కదా. ఏని ఏదో మాట్లాడి నా కళ్ళు తిరిగి.
ఏందే మంగా, నువ్వు తెచ్చుకోలే ఆధార్ కార్డు? మర్చిపోయినావా? వామ్మో, నాకేం చెప్పినావు కదే తెచ్చుకో అని, తెచ్చుకోక తెచ్చుకోక నాకు చెప్పినావు, నువ్వు మర్చిపోయినావా? ఎట్లా మర్చిపోయావే? ఇప్పుడు ఎట్లా మనము? ఏంటయ్యా, నేను ఆధార్ కార్డు తీసుకొచ్చి సంచిలోనే పెట్టినా, నువ్వేం చేసావు? పోగొట్టినావా ఏమో? నా ఆధార్ కార్డు నాకు తెలియదు, ఫ్రీ బస్ ఇది. నా ఆధార్ కార్డు నువ్వు తీసుకొచ్చి ఇచ్చేసేయ్, నేను డబ్బులు ఇయ్యను, ఏమి ఇయ్యను, నేను ఇట్నే ఎక్కేస్తాను. ఏం చేస్తావు చెయ్యి, నాకు తెలియదు. నా ఆధార్ కార్డు నాకు ఇచ్చేసేయ్, నేను పోలీసులకు రిపోర్ట్ ఇచ్చా, నేను నాకు తెలియదు. మేము కూరగాయలు తీసుకొచ్చుకోవాలన్నా పోయి ఎవరికినా?
వాయమ్మా, ఏం తల్లి అంత కోపం తరుస్తున్నావు నన్ను? పో తల్లి పో, నువ్వు అంత అరుపు అరిచేది ఎందుకు? ఆధార్ కార్డు ఇంటికాడ మర్చిపోయి వచ్చేసి నువ్వు నా మీదే అరుస్తున్నావు. సర్లేమ్మా పో, నిన్ను ఒక్కదాన్ని కూరగాయలు పోతావో ఏం తీసుకొచ్చుకుంటావో నాకెందుకు తల్లి పో, ఇది ఒక్కసారి వదిలేస్తున్నా. అమ్మా ఈసారి మీ అమ్మను ఆధార్ కార్డులు మేము పెట్టే బదులు నువ్వే పెట్టుకొని తీసుకురా అమ్మా, ఏమో మర్చిపోయేస్తుంది.
ఏందమ్మా ఆధార్ కార్డు మర్చిపోయొచ్చి మళ్ళీ ఎందుకు ఆయన మీద అట్ట అరుస్తున్నావు? ఇయ్యొచ్చు కదా డబ్బులు, ఎక్కువేం కాదు కదా, 15 రూపాయలే కదా టికెట్, ఎందుకు అట్ట చేస్తావమ్మా చెప్పు? పాపము ఆయన. ఏంది పాపము, ఆ 15 రూపాయలు ఉంటే మనము కూరగాయలు తీసుకొచ్చుకోవచ్చు కదా కొంచెము. ఏంది పాపము, నేను పెట్టినట్టే అనుకున్నాను, అది పెట్టలేదు, నేను మర్చిపోయినాను. అట్లనే ఇళ్ళ కాడ మర్చిపోయినా అని చెప్తే ఆ 15 రూపాయలకు రాని 15, పోనీ 15, 30 రూపాయలు ఎందుకు? ఊరికే పిల్లలు ఏమైనా తిన్నీకేం తీసుకుంటాం కదా మనము. నీ ఇష్టం అమ్మా, పదా అమ్మ పదా, ఏమన్నా చేసుకో పదా, కూరగాయల మార్కెట్కి వెళ్దాం పదా. ఏంది మంగా లొల్లి పడుతున్నారు మీరు? పద ఏదో ఒకటి చెయ్యండి, వెళ్దాము, కూరగాయలు తీసుకుని వెళ్ళిపోదాం.
పోతుంది మళ్ళీ, పదండి. అబ్బా అబ్బా, ఎంత బాగుంది కూరగాయలు, ఫ్రెష్ ఎంత బాగుంది. టమాటాలు, వంకాయలు అన్ని బాగున్నాయి. మునక్కాయలు ఎంత బాగుంది. అబ్బబ్బా, మార్కెట్ చాలా పెద్దగా ఉంది. పదండి తీసుకుందాం. ఎవరు పెద్దగా లేరు ఇప్పుడు, మనమే ఫస్ట్ వచ్చినట్టుంది. కొంతమంది ముందు ఉన్నారు, ఇక్కడ ఎక్కడ ఎవరు లేరు. పదండి తీసుకుందాం, పదండి పదండి.
కూరగాయలమ్మా కూరగాయలు, రాని రాండి, ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు అన్ని సవక సవకని, రండి అమ్మా రండి.
సావిత్రి పద పద అక్క, సావిత్రి అక్క, కూరగాయలు ఆడ సవకంట, పోదాంపా తీసుకుందాము మనము. అమ్మా సౌకని తీసుకుంటున్నావు ఏందమ్మా? మనం క్వాలిటీగా మంచిగా చూసుకుని మంచిగా తీసుకుందామే. సౌకన్నాయి ఏదో కొంచెం పాడైనవి అలా ఉంటాయమ్మా. మంచిగా ఉన్న వాటికి పోదాం పదమ్మా, చూద్దాం పదా. మేము ఏమన్నా సౌకున్నది కాకుండా మంచి మంచిగా ఉన్న కాడనే తీసుకుంటామమ్మా. సౌకున్న కాడ చూశాను కానీ ఇంతకుముందు 2-3 సార్లు కొంచెం పాడైనవి, పుచ్చులు అలా ఉంటాయమ్మా. మంచిగా ఉన్న సాటికి వెళ్దాం పదండమ్మా. నువ్వు చెప్తే ఎందుకు నువ్వు సౌక సౌక అంటుంటావు ఎప్పుడు? అలా కాదు బిడ్డ, సౌకన్నా కానీ కొంతమంది మంచిగా ఇస్తారమ్మా. రైతులు బాగానే పండించి బాగానే ఇస్తారమ్మా. మేము ఎప్పుడు కూరగాయలకు వచ్చినా ఇక్కడే తీసుకొని పోతామమ్మా, చాలా బాగుంటాయి. వీళ్ళు ఏరుకొని ఇస్తారు కూడా, మంచి చెడ్డ అనేది చూసి తీసుకోమని చెప్పే చెప్తారమ్మా వీళ్ళు. హే మంగ ఆపు, నీ గోల ఏంటి? పద అంతలకు తీసుకుని ఆడ కొంచెం ఆడ కొంచెం తీసుకొని పోదాము. ఏంటో ఏడబట్టిన గొడవ చేయాలని చూస్తావు నువ్వు, పద నువ్వు తీసుకుని వెళ్దాం. ఎంత సేటు కూరగాయలు? టమాటాలు కిలో ఎంత ఉన్నాయి? బెండకాయలు ఎట్లున్నాయి? అన్ని కూరగాయలు ఎట్లున్నాయి చెప్పు.
టమాటాలు 90 రూపాయలమ్మ కిలో, బెండకాయలు వచ్చేసి 70 రూపాయలు. మీకు ఏవి కావాలో తీసుకోండి, రేటు తర్వాత చూసి వేస్తాను మీకు.
ఏంటి సేటు అంత రేటా? వాయమ్మ, మేము తీసుకుని ఎట్లా ఎట్లా చేయాలి చెప్పు. వాయమ్మ, ఏం సేటు అంత రేటు ఉంది? దాని బదులు గుడ్లు తెచ్చుకొని చేసుకొని తినొచ్చే. వాయమ్మ అంత రేటా? టమాటాలు అట్లేం కాదు కదా, అంత రేటు వద్దు కానీ టమాటాలు వచ్చేసి కేజీ వచ్చేసి 30 రూపాయలకి, బెండకాయలు వచ్చేసి కేజీ 20కి సేటు. పర్లేదు మేము తీసుకుంటాం అన్ని.
ఏంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు? మాకు గిట్టుబాటు ధర కావద్దమ్మా, అంటారు తక్కువకు రావమ్మా మా దగ్గర, చూసి తీసుకోండి.
ఏం సేటు, మేము ఎప్పుడు వచ్చేటోళ్ళమే కదా మీ దగ్గరికి, ఎందుకు అంత రేటు చెప్తున్నావు మాకు? ఏ రంగా, ఎందుకు అట్లా గొడవ పడుతుంటావు? ఏడబట్టినా ఇది కొంచెం తీసుకుని ఏడే సాట కూడా తీసుకుని వెళ్దాం పద. ఎందుకు గొడవ పడుతుంటావు? ఆడ కొంచెం ఆడ కొంచెం తీసుకుందాం. లేదే మనం ఎప్పుడు ఇన్ని తీసుకుంటాం కానీ ఇన్ని తీసుకుందాం.
అమ్మ అయితే మీ కూరగాయలు తీసుకొని పోమ్మా. ఇలాంటి బేరాలు వస్తే ఇట్లే ఉంటుంది. చిచి, ఎవరు మొహం చూసినా ఇంత పొద్దున్నే.
ఎంతన్న కూరగాయలు అవి చెప్పు? కిలోనా 2 కిలోలా? సేటు ఒక హాఫ్ కిలో బెండకాయలు కూడా ఇయ్యి మాకు.
ఇదమ్మా బెండకాయలు ఫ్రెష్గా ఉండే, చాలా బాగున్నాయి, తాజా తాజా కూరగాయలు మా దగ్గర.
అమ్మా సునీత, నీ బ్యాగ్లోనే వేసుకోమ్మా, ఇవి కూడా నేను బ్యాగ్ తీసుకొచ్చుకోలేదు, వేసుకో. అన్ని కూరగాయలు తీసుకున్నాము, ఇంకా వెళ్దాం పదండి డబ్బులు ఇచ్చేసి వాళ్ళకు. ఈ సావిత్రక్కకు సంచి కూడా తెచ్చుకోనికి లేదబ్బా. పొద్దున్నది కూరకొచ్చింది, ఇప్పుడు బ్యాగ్ కూడా తెచ్చుకోలేదంట. నా బిడ్డకి ఇస్తుంది చూడు, బాగా బరువు మోపియాలని నా బిడ్డ. పాపం పుట్టింట్లో రెండు పూట్ల ఉండిపోదామని వస్తే తినే మోపిస్తుంది మళ్ళీ. నేనే తీసుకుంటాను బ్యాగ్ ఇప్పించు. తా బిడ్డ కూరగాయలు, నేను బ్యాగ్ నేను తీసుకుంటా. డబ్బులు లేవులే సేటు, నా ఖాతాలో రాసుకో, నెక్స్ట్ వచ్చినప్పుడు ఈసారి వారం ఇస్తాను నేను డబ్బులు.
అబ్బా అబ్బా, ఈమె ఎప్పటికి రావద్దు అబ్బా. సర్లే అమ్మా, రాసుకుంటాలే మీ ఖాతాలో మీ పేర్లు.
హాయ్ దోస్తులు, మీకు మా వీడియో నచ్చినట్టయితే మీరు ఏం చేసుకోవాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నెక్స్ట్ వీడియో ఏం చేయాలో చెప్పండి. అన్ని మేమే చేస్తున్నామని బాధపడద్దు, మీరు చెప్పండి నెక్స్ట్ మేము ఏం వీడియో చేయాలో చెప్పండి. సరే దోస్తులు, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ దోస్తులు. ఇంకొకటి, మీకు ఇప్పటి నుంచి పొడుపు కథలు అడుగుతాం దోస్తులు లాస్ట్లో వీడియోకి, అందుకే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దోస్తులు, మళ్ళీ ఏం చేయాలంటే మీరు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఇప్పుడు, అత్యవసరమైతేనే ఎండలకు బయటికి వెళ్ళండి, గొడుగు కానీ స్కార్ఫ్ కానీ కట్టుకొని వెళ్ళండి. ఎండలు ఉన్నాయి కదా, జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్ మీరందరూ. ఇప్పటి నుంచి మీరు ఏం చెప్తే చేస్తాం కదా ఫ్రెండ్స్. ఏ వీడియో కావాలో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నెక్స్ట్ మా మంగమ్మ కూడా పాటలు పాడడము, పొడుపు కథలు వేస్తాం మేము మా వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే కదా మీకు అర్థమయ్యేది ఉంటుంది. మీరు మీ ఆన్సర్ కామెంట్స్లో పెట్టండి. ఎవరిదైతే కరెక్ట్ ఆన్సర్ ఉంటుందో మేము లాస్ట్లో మీ పేరు మెన్షన్ చేస్తాము. ఇప్పుడు మీకు ఏమైనా విషెస్ లేదంటే ఏమైనా మీకు చెప్పాలంటే మాకు కామెంట్ చేయండి. ఎవరికైనా సర్ప్రైజ్ ఇవ్వాలంటే మాకు కామెంట్ చేస్తే మేము నెక్స్ట్ వీడియోకి మీకు చెప్తాము. మీరు కామెంట్స్లో చెప్పండి, యానివర్సరీయా, బర్త్డే, పుట్టినరోజు ఏంటో చెప్తే మేము 2 డేస్, మీరు 2 డేస్ ముందు కామెంట్ చేస్తే మేము నెక్స్ట్ వీడియోకి చేయడానికి కుదురుతుంది దోస్తులు. అందుకని మీరు మీ సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్న వాళ్ళ పేరు మెన్షన్ చేయండి దోస్తులు. బాయ్ దోస్తులు. సరే దోస్తులు, మేము ఉంటాం మరి. Bye, good night.